Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత Pawan kalyan చేసిన వ్యాఖ్యలు తాజాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య రాజకీయ ఉద్రిక్తతలకు దారితీశాయి. కోనసీమ ప్రాంతంపై తెలంగాణ దిష్టి పడిందని, తెలంగాణ వాసులు కోనసీమను చూసి కుళ్ళుకుంటున్నారని పవన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. దీనిపై తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే జడ్చర్ల Anirudh Reddy తీవ్రంగా స్పందించారు. పవన్ వ్యాఖ్యలను ఖండిస్తూ పవన్ పై వ్యక్తిగత విమర్శలు ఎక్కుపెట్టారు. ఏపీలో నీకు సింగిల్ గా పోయే దమ్ము లేక పొత్తు పెట్టుకున్నావు. చిరంజీవి లేకపోతే నిన్నెవ్వడు దేకడు. ఏపీపై అంత ప్రేముంటే హైదరాబాద్ లో ఎందుకుంటున్నావు అంటూ Anirudh Reddy మండిపడ్డారు. Anirudh Reddy వ్యాఖ్యలు పవన్ పై ఒత్తిడి పెంచుతున్నాయి. పవన్ వెంటనే క్షమాపణ చెప్పాలని Anirudh Reddy డిమాండ్ చేశారు. ఈ విషయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కూడా పవన్ వ్యాఖ్యలను తప్పుపట్టారు. విభజన గీతాలను దాటుతున్న విమర్శలు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 10 ఏళ్ల క్రితం ఉమ్మడి రాష్ట్రంగా ఉంది. 2014లో విడిపోయాయి. రాష్ట్రాలు వేరైనా ఇరు రాష్ట్రాల ప్రజల మధ్య సఖ్యత ఉంది. అయితే Pawan kalyan చేసిన దిష్టి వ్యాఖ్యలు, దానికి ప్రతీకగా తెలంగాణ నేతలు చేసిన విమర్శలు మళ్లీ సీమాంధ్ర తెలంగాణ విభజన గుర్తులను గుర్తు చేస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్, ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలో ఉన్నాయి. ఈ కొత్త రాజకీయ పరిణామాలు రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలను, రాజకీయ వాతావరణాన్ని మరింత ఉధృతం చేయవచ్చు. ఈ వివాదంపై Pawan kalyan వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలంగాణ నేతలు కోరుతున్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.